నమస్తే సనాతనీస్. ఇప్పుడు ఇప్పుడు ఇంత అర్జెంటుగా లైవ్ షెడ్యూల్ చేసి పోస్ట్ చేయడానికి, స్టార్ట్ చేయడానికి రీజన్ ద్రాక్షారామంలో జరిగిన ఈ ఘోరం. అసలు ఏంటి ఇష్యూ, ఏంటి, ఏం జరిగింది మీరు చూసే ఉంటారు. ద్రాక్షారామం ఇది సుప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇందులో పంచారామ క్షేత్రాల్లో ఒకటి ఇది. భీమేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ద్రాక్షారామంలో ఏం జరిగింది అని అంటే, అక్కడ బయటన ఒక శివలింగం ఉంటుంది. దాన్ని ఎంతనో పలగొట్టిర్రు. ఇది అట్లాంటి ఇట్లాంటి ఆలయం అయితే కాదు, పంచారామాలలో ఒకటి సుప్ర సుప్రసిద్ధ శివాలయం. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. ఉత్తర గోపురంలోని సప్త గోదావరి ఒడ్డున ఉన్న కపాలేశ్వర స్వామి లింగాన్ని సోమవారం రాత్రి అర్ధరాత్రి ఎవరో తెలియని వ్యక్తులు దాన్ని నాశనం చేసారు. మంగళవారం ఉదయం లోకలైట్స్ చూడటంతో మ్యాటర్ అనేది అందరికీ తెలిసింది. పోలీసులకి ఇన్ఫార్మ్ చేసారు. కాకినాడ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వచ్చి మొత్తాన్ని పరిశీలించారు. Clues team, dogs, dog squad, forensic వాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి క్లూస్ ఉన్నావన్నీ తీసుకున్నారు. సీసీ ఫుటేజ్ సీసీ ఫుటేజ్ అంతా బాగా అనలైజ్ చేస్తున్నారు. తప్పు ఎవరు చేసిర్రు అనేది తెలుసుకోనికి సిక్స్ టీమ్స్ దీనికోసమే ట్రై చేస్తున్నాయి. శివలింగం మీద సుత్తితో కొట్టినట్టు ఆధారాలు ఉన్నాయంట. మరి ఉత్తిగానే అట్లాంటి ఆధారం ఏదైనా సరే ఘటన జరిగిన చోట అయితే సీసీ కెమెరాలు లేవు, కానీ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజెస్ అన్ని చెక్ చేస్తున్నారు. ఆ ధ్వంసమైన ఆ శివలింగం ప్లేస్ లో ఇంకొక శివలింగాన్ని పెట్టి అర్చకులు పూజలు అయితే చేస్తున్నారు. ఈ చర్య మీద సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మస్తు సీరియస్ ఉన్నారు అనమాట. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తోటి సీఎం గారు మాట్లాడారు. ఇది ఎవరైతే చేసారో వాళ్ళని సీరియస్ గా శిక్షించాలని ఆదేశించారు. అయితే ఇప్పటికే కలెక్టర్ ఎస్పీతో పాటు జిల్లా మంత్రితోనూ మాట్లాడినట్టు ఆ మంత్రి ఆనం సీఎం కు వివరించారంట. నిందితులను గుర్తించేందుకు నాలుగు ప్రత్యేక పోలీసు బృందాలను నియమించారంట. ధ్వంసమైన శివలింగ స్థలంలో ఇంకో కొత్తది పెట్టి పూజలు చేస్తున్నారు.
అదే ప్లేస్ లో కొత్త దాన్ని పునః ప్రతిష్ఠ చేశారు. దేవాదాయ శాఖ పర్యవేక్షణలో వేద పండితులు, అర్చకుల అర్చకులతో శాస్త్రోక్తంగా ఈ క్రతువునైతే నిర్మించడం జరిగింది, నిర్వహించడం జరిగింది. ఓకే, ఇది న్యూస్. తర్వాత రీసెంట్ గా వచ్చిన న్యూస్ ఏంటంటే, లైవ్ అయితే లింక్ ఇచ్చిన, ఓపెన్ లింక్, ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే వచ్చేసేయండి, డిస్కస్ చేసుకుందాం. యాక్చువల్లీ నాకు మంచి నిద్ర వస్తున్నది, కానీ టాపిక్ ఇంపార్టెంట్, అందరికీ తెలియాలి కాబట్టి పెడుతున్నా. ఆ అర్చకులను అర్చకులకు బయట వాళ్ళకు ఏదో ఉన్న కొట్లాటలో చేసారు అని చెప్పి ఒక ప్రాథమిక అంచనాకైతే రావడం జరిగింది. అర్చకులను ఏమో ఈ సస్పిషియస్ సస్పిషన్స్ మీద కొంతమందిని కస్టడీకి తీసుకోవడం అయితే జరిగింది. విషయం ఏదైనా శివలింగం శివలింగాన్ని తయారు చేయడం ఎంతో కష్టపడి చేస్తుంటారు. అమ్మవారు తన సగం భాగం ఇచ్చేసి శివయ్య అర్ధనారీశ్వరుడయి ఎంతో సంతోషంగా ఉండే ప్లేసెస్లో ఈ పంచారామాలు ప్రశస్తం. పంచారామాల్లో ఒకటైన భీమేశ్వరాలయం ఇది. ఈ శివయ్యను ఒక టాపిక్ ఒక టాప్ ఉంటది ద్రాక్షారామము, ఆ దేవతలు కడుతున్నారంట. కడుతుంటే మధ్యలో తెల్లారిపోతా కోడి కోడి కూసిందని సడన్ గా వెనకాల ఒక గోడ దగ్గర ఆపేసిర్రు. అప్పటి నుంచి ఆ గోడ అట్లానే నిర్మాణం పూర్తవకుండానే ఉందంట. మీరు చూస్తే కనుక మీకు అట్లనే కనిపిస్తుంది. మిగతా స్ట్రక్చర్ అంతా నీట్గా నీట్గా చెక్కుంటుంది. మరీ పాలిష్డ్ అయితే పట్టుండదు కానీ, అంటే ఏదో ఒక టెంపుల్ తమిళనాడులోని ఎట్లా ఉంటుందంటే పాలిష్డ్, మంచిగా పాలిష్ చేసి నీట్గా నల్లటి గ్రానైట్ స్టోన్ మీద, మరి ఏం స్టోన్ నాకు కూడా తెలియదు, ఆ స్టోన్ మీద నీట్గా పాలిష్ చేసి ఉంటది. మన నీడ అద్దం లాగా కనిపిస్తుంది దాని మీద, అద్దం అంత అందంగా మనల్ని చూపిస్తది. మన సనాతన ధర్మంలోని ఈ స్థపతులు ప్రతి ఒక్క విగ్రహాన్ని ఎంతో ప్రేమగా చెక్కుతారు. ఈ శివలింగాలు స్వయంభూ శివలింగాలు కొన్ని ఉంటాయి, తయారు చేసి పెట్టినవి కొన్ని ఉంటాయి. ఈ స్వయంభూ శివలింగాలు ఏంటంటే మాక్సిమము గర్భగుడిలోనే ఉంటాయి. ఉత్సవ విగ్రహాలు కానీ లేదా బయట ఉండే చిన్న విగ్రహాలు కానీ ఇవన్నీ బయట కానీ గుడి ఆవరణలోనే చుట్టుపక్కల కానీ ఉంటాయన్నమాట. అయితే ఈ కపిలేశ్వర స్వామి లింగాన్ని ఎవరు పగలగొట్టారు? సస్పిషన్ అయితే ఉన్నది. చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ లో ఒకళ్ళు అనుమానాస్పదంగా తిరుగుతున్నది గమనించారు. దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం కదా. మరి అసలు ఎందుకు ఇది జరిగింది, ఎవరు చేసారు, ఎవరు చేసారు అనేది కంప్లీట్ గా తెలియదు. కానీ పర్సనల్ గ్రడ్జ్ తోటి ఇది చేసినట్టు తెలుస్తుంది. కానీ పర్సనల్ గ్రడ్జ్ ఎంతవరకు నెరవేరింది? ఎవరి మీద ఆ పర్సనల్ గ్రడ్జ్? వాళ్ళ మీద వాళ్ళకా? ఇప్పుడు ఆ విగ్రహాన్ని, ఆ శివలింగాన్ని పగలగొట్టిరు, ఏమొస్తుంది వాళ్ళకి? ఏమన్నా ఉరుగుతుందా? కనిపించకుండా ఇంట్లోంచి బయటకు అనేది ఒక కష్టం. అందులో ఏమన్నా సరే ఇంట్రడక్షన్ అయితే చెప్పిన టెన్ మినిట్స్ లోపలే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. నాకైతే మస్తు నిద్ర వస్తుంది. ఇదే ఇష్యూ గురించి రేపు కూడా కంటిన్యూ చేసుకుందాం. మన గుళ్ళ మీదనే మాత్రమే ఎందుకు ఇంత వివక్ష, ఎందుకు ఇట్లాంటి దాడులు జరుగుతున్నాయి? ఇది హిందువుల పనా, హిందువేతరుల పనా అంటే ఇది హిందువేతరుల పని అని తెలిసేదానికంటే ఒక పర్సన్ మీద కోపం పెంచుకొని చేస్తున్న దాడిగానే మాక్సిమం చూస్తున్నారు. దానికి సంబంధించిన కొంతమందిని పట్టుకుపోయారు పోలీసులు. చూడాలి ఏమవుతుందా ఏంటా. మన దేవాలయాలకు ఎందుకు సెక్యూరిటీ లేదా? ఏం నాకు ఇంతటితో లైవ్ క్లోజ్ చేసేయాలనిపిస్తుంది. జై శ్రీరామ్, జై భారత్, భారత్ మాతా కీ జై. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్తో రేపు వస్తుంది వీడియో, రేపు వస్తుంది. కానీ కంప్లీట్లీ లైవ్.
సరే అయితే నేను ఇంకా లైవ్ క్లోజ్ చేస్తాను. ఏమనుకోకు, నాకైతే మస్తు నిద్ర వస్తుంది. పది నిమిషాలు ఎట్లా అన్నా క్లా- చేద్దాము, మరీ తక్కువ ఉండదు అనుకుంటున్నా. బట్ ఏమైతే అది అవుతుంది. రేపు మళ్ళీ డిస్కస్ చేసుకుందాం కంప్లీట్గా విత్ అప్డేటెడ్ న్యూస్ తోటి. ఎందుకంటే ఇది ఆల్రెడీ అయిపోయిన న్యూస్. తర్వాత జాబ్స్ కూడా ఎవరు చేయరు, సో ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు. సో రేపటి కంటే రేపు ఎప్పటికో చేసే కంటే ఇప్పుడు చేసేస్తే ఇంట్రడక్షన్ అన్న ఇచ్చేయచ్చు. తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ రేపు తెచ్చుకొని చెప్పచ్చు అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.